ఇలాంటి రాఖీలు కడితే మీ సోదరుడికి కష్టాలు తప్పవు. కొనే ముందు ఈ తప్పులు చేయకండి. rakshabandhan రోజున rakhi కట్టే సంప్రదాయం ఉంది, కానీ పొరపాటున కూడా మణికట్టుకు కట్టుకోకూడని రాఖీలు చాలానే ఉన్నాయి. వీటిని కడితే అన్నదమ్ముల జీవితాలపై ప్రతికూల ప్రభావం పడుతుందంట. కాబట్టి rakshabandhan రోజున కట్టకూడని రాఖీలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజున దేశవ్యాప్తంగా rakshabandhan పండుగను జరుపుకుంటారని అన్నారు. ఈ ఏడాది ఆగస్టు 19న rakshabandhan నిర్వహించుకుంటున్నాం. యాదృచ్ఛికంగా ఈ రోజు శ్రావణ మాసంలో చివరి సోమవారం కూడా. దానివల్ల ఈ రోజు యొక్క ప్రాముఖ్యత మరింత పెరుగుతుందని తెలిపారు. ఇక rakshabandhan కు కొద్ది రోజుల ముందు నుంచే మార్కెట్లో వివిధ రకాల రాఖీలను విక్రయిస్తున్నారు. ఇలాంటి సమయంలో rakhi కొనాలనుకుంటే పొరపాటున కూడా కొనకూడని రాఖీలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే దీన్ని మణికట్టుకు అస్సలు కట్టకూడదంట. మణికట్టుకు నల్ల దారంతో rakhi కట్టకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. rakhi ఎప్పుడూ సిల్క్ దారంతో ఉండాలి. అదే సమయంలో రాఖీలో రాధాకృష్ణ శివలింగం వంటి దేవుడి ఫోటోతో గాని, దేవుడి పేరు మీద రాసిన ఏ పదంతో గాని rakhi కట్టకూడదనే ఫ్యాషన్ ఈ రోజుల్లో నడుస్తోంది. అలా చేయడం సోదర సోదరీమణులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ప్లాస్టిక్తో తయారు చేసిన రాఖీలను కూడా అస్సలు వాడకూడదంట. ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అంతేకాదు, పాత విరిగిన రాఖీలను కూడా అస్సలు ధరించకూడదు. ఎందుకంటే పగిలిన వస్తువులను ఏ పూజా కార్యంలోనూ ఉపయోగించకూడదు. ప్రతి సంవత్సరం rakshabandhan రోజున భద్రకు rakhi కట్టడం శుభప్రదంగా భావిస్తారు. ఆగస్టు 18న ఆదివారం వేకువజామున 2:21 గంటలకు భద్ర ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం 1:25 గంటలకు ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 19న మధ్యాహ్నం 1:25 గంటల తర్వాతే rakhi కట్టుకోవాలని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.